హాయ్ హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందిరా అంటే కాంతార Chapter 1. మామూలుగా లేదు సినిమా, అదిరిపోయింది. ఇప్పుడే వచ్చాను, ఫస్ట్ రివ్యూ మంది. సో కాంతారా వన్ ఎలా, కాంతారా పార్ట్లో ఫస్ట్ స్టార్టింగ్ మూవీలో ఎలా ఏ రేంజ్లో గూస్ బంప్స్ ఉన్నాయో ఆ రేంజ్లో గూస్ బంప్స్ అయితే మనకి చాప్టర్ వన్లో కూడా అనిపిస్తాయి. సో స్టార్టింగ్ మూవీ నుంచి సేమ్ కాంతారా ఫ్లేవర్ ఉండేటట్టుగానే రిషబ్ శెట్టి గారు మాత్రం సేమ్ అదే టెంపోని అయితే కొనసాగించారు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనకి కాంతారాలో అనిపించిన గూస్ బంప్స్ ఏవైతే ఉంటాయో అదైతే నాకు కొంచెం వర్కౌట్ అవ్వలేదని అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, టాప్ నాచ్. రిషబ్ శెట్టి గారి బ్యాక్గ్రౌండ్, రిషబ్ శెట్టి గారి కష్టం అయితే కనిపించింది నాకు సినిమా మొత్తం. హీరోయిన్కి అక్కడక్కడ కొంచెం ఇంపార్టెన్స్ తగ్గినప్పటికీ తన పర్ఫార్మెన్స్ తన ఉన్నంత వరకు తన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా అనిపించింది. సినిమా అయితే కొంచెం ఓవరాల్గా చెప్పాలంటే five out of two point seven five వేసుకోవచ్చు. బ్లాక్ బస్టర్ రేంజ్ అయితే లేదు. కాంతారా ఏ రేంజ్ ఇంపాక్ట్ ఉండిందో కాంతారా Chapter 1 అనేది ఆ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేకపోయిందనే చెప్పుకోవచ్చు మనం. ఫస్ట్ హాఫ్లో వచ్చే సీన్లలో అక్కడక్కడ ఆ దేవుడు వచ్చే సన్నివేశాల దగ్గర కానీ కాంతారా లెవెల్లో గూస్ బంప్స్ వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నాకైతే ఎక్కడ అనిపించలేదు. సినిమా కొంచెం ఒకే టెంపోలో పోతున్నట్టు అనిపిస్తుంది కానీ క్యూరియాసిటీని అయితే క్రియేట్ చేయలేకపోయింది. బట్ సెకండ్ హాఫ్ క్లైమాక్స్లో మాత్రం రిషబ్ శెట్టి గారి కష్టం అయితే ఫలించిందని చెప్పుకోవచ్చు. చాలా గట్టిగా అయితే క్లైమాక్స్ అయితే ప్లాన్ చేశారు. క్లైమాక్స్లో దేవుడు వచ్చే సన్నివేశాలు కానీ మొత్తం క్లైమాక్స్ ఓవరాల్ ఎపిసోడ్ మూవీ మొత్తానికి హైలైట్ అనే చెప్పుకోవాలి. ఆ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎందుకంటే ఆ three out five out of three ఇచ్చేవాడిని. బట్ కొంచెం సినిమా అక్కడక్కడ డల్ ఫేస్లో పోవడం వల్ల ఫైవ్కి out of two point seven five ఇవ్వడం అయితే జరిగింది. సినిమా అయితే అబోవ్ యావరేజ్ అని చెప్పుకోవచ్చు. హిట్ అయితే నేను చెప్పలేను, నేనైతే జెన్యున్గా రివ్యూ ఇస్తున్నాను. ఇక దీంట్లో ఎటువంటి లేదు, ఒకే ముక్కలో చెప్తూ ఉన్నాను. సినిమా అయితే నాకు కాంతారా కంటే కాంతార Chapter 1 అంతగా అనిపించలేదు. సో కాంతారా అని బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మూవీస్ ఏమీ లేవు కాబట్టి దసరాకి బొనాంజా అనే చెప్పుకోవాలి. పోటాలు పోటీలో కూడా ఏ మూవీస్ లేవు. రిషబ్ శెట్టి గారి కష్టాన్ని గుర్తించి ప్రేక్షకులు ఆయన పెట్టిన కష్టం ఫలితం కంటే కూడా పదింతలు రావాలని, ఈ దసరా ఆయనకి నెక్స్ట్ లెవెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. Chenchaiah vlog signing off. Five out of two point seven five from Kantara chapter one. Bye bye.